హాయ్ అండి, welcome back to my channel Sri Swastika collections. ఈరోజు వచ్చేసి ఫ్రాక్స్ చూపిస్తున్నానండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే హాయ్ అని మెసేజ్ చేయండి. హాయ్ అండి, welcome back to my channel Sri Swastika collections. ఈరోజు మోనికా హాయ్ అండి, హాయ్. లైవ్లోకి వచ్చిన వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేయండి అండ్ లైక్ చేయండి. గుడ్ ఆఫ్టర్నూన్ అండి అందరికీ. అండ్ చూడండి, ఇవి టాప్స్, అంబ్రిల్లా టాప్స్ అండి, చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి ఇది ఈ సైజ్ వచ్చేసి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజు, అంబ్రిల్లా టైప్లో ఉంటుంది. టోటల్ డ్రెస్ మాత్రం ఇలా ఉంటుంది చూడండి.
ఇక్కడ స్లీవ్స్ వచ్చేసి చాలా బాగున్నాయి చూడండి. త్రీ లేయర్స్ వస్తాయి ఇలా స్లీవ్స్కి. ఇవి కూడా ఆఫర్ ప్రైస్లోనే త్రీ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీకి టూ టాప్స్ అని చెప్పాను కదా, వాటిలోనే చూడండి ఇట్లా టూ లేయర్స్ వస్తాయి, హ్యాండ్స్కి టూ లేయర్స్ వస్తాయి. అండ్ ఇక్కడ నెక్ దగ్గర మాత్రం బటన్స్ ఇచ్చారు. ఇక్కడ మాత్రం మన కంఫర్టబుల్ కోసం థ్రెడ్స్ ఇచ్చారండి కట్టుకోవడానికి. చాలా బాగుంది. లెంత్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. షైనీ క్లాత్ అండి. ఈ క్లాత్ పైన వర్క్ వచ్చేసి చూడండి ఎలా ఉంటుందో, మ్యాంగో వర్క్ లాగా చాలా బాగుందండి. ఓన్లీ ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీకి టూ టాప్స్. ఎన్ని టాప్స్ చూస్ చేసుకోండి. చూడండి లెంత్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీకి టూ టాప్స్ అండి. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. సైజ్ అయితే కంఫర్టబుల్ చాలా బాగుంటుందండి. ఓన్లీ ఎక్సెల్. వీటిలో కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి ఇంకొక కలర్ అండి చూడండి. ఇది వచ్చేసి లైట్ బ్లూ కలర్ అండి. డార్క్ లోనే లైట్ కలర్ లో ఉంది. ఇది వచ్చేసి యాష్ కలర్ టైప్ అనిపిస్తుంది. చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి బటన్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ కం థ్రెడ్స్ ఇచ్చారు. అండ్ హ్యాండ్స్ చూడండి, దీనికి కూడా సేమ్ హ్యాండ్స్ ఇలానే ఉంటాయి. చాలా బాగుంది ఈ డ్రెస్ అయితే. ఇలా వస్తుంది హ్యాండ్స్ చూడండి, ఇలా వస్తుంది హ్యాండ్స్. చాలా బాగున్నాయండి. ఇవి కూడా ఆఫర్ ప్రైస్లోనే ఉన్నాయి. ఫైవ్ ఫిఫ్టీకి టూ టాప్స్. ఎన్ని టాప్స్ చూస్ చేసుకోండి. క్లాత్ అయితే చాలా బాగుందండి. షైనీగా ఉంటుంది క్లాత్ అయితే. అంబ్రిల్లా టైపు. ఇక్కడ స్టమక్ దగ్గర అయితే కట్టుకోవడానికి ఇలా ఉంటుంది చూడండి. టూ డోరీస్ ఇచ్చారు. వీటిలో ఇంకొక కలర్ ఆప్షన్ కూడా ఉంది. ఇది కూడా ఉంది చూడండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే హాయ్ అని మెసేజ్ చేయండి. అండ్ స్క్రీన్ పైన డబల్ టాక్ ఇస్తే లైక్ పడుతుంది చూడండి. ఇది వచ్చేసి లై బ్లూ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది కలర్ అయితే. ఎంత చాలా మంచి అనిపిస్తుంది చూడండి. ఇది కూడా ఎక్సెల్ సైజే. అండ్ హ్యాండ్స్ వచ్చేసి చెప్పాను కదా, సేమ్ అలానే ఉంటుంది. టూ లేయర్స్ ఇస్తారు. మళ్ళీ దానికి కింద ఇలా హెమ్మింగ్ చేసి ఉంది చూడండి, ఇలా ఉంటుంది. చాలా బాగుందండి. బ్యాక్ వచ్చేసి కూడా సేమ్ ఇలానే ఉంటుంది. వీటిలో సేమ్ సేమ్ డిజైన్లో త్రీ పీసెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. సేమ్ కావాలి అనుకున్నా తీసుకోవచ్చు, అండ్ వేరే డిజైన్లో కావాలి అనుకున్నా తీసుకోవచ్చు. చాలా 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 బాగున్నాయండి డ్రెస్సెస్ మాత్రము. ఇది సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజు. వీటిలో త్రీ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇంకొక డ్రెస్ చూపిస్తున్నాను. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీకి టూ డ్రెస్సెస్. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven five six nine eight seven zero eight double five అండి. ఇది చూడండి, ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఇది సైజ్ వచ్చేసి డబల్ ఎక్సెల్ అండి. సైజెస్ కంపల్సరీ చెప్తాను, ఎందుకంటే తీసుకున్న తర్వాత మీకు ప్రాబ్లం కావద్దు కాబట్టి. డబల్ ఎక్సెల్ చూడండి. అండ్ ఇక్కడ బటన్స్ ఇచ్చారు. క్లాత్ అయితే రెన్ రెనాన్ కాటన్ అండి. రేయాన్ కాటన్ చాలా బాగుంటుంది. డబల్ ఎక్సెల్ సైజు. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ప్లెయిన్గా ఉంటాయి, ఇలా ఉంటుంది చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి కుచ్చులు ఇచ్చారు చూడండి. ఇదంతా చాలా బాగుంది. డబల్ ఎక్సెల్ సైజు క్లాత్ అయితే చాలా బాగుందండి, రేయాన్ కాటన్. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీకి టూ టాప్స్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీకి టూ టాప్స్. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven five six nine eight seven zero eight double five అండి. వాటిలోనే ఇంకొక కలర్ చూడండి, ఇది కూడా చాలా బాగుందండి. యాష్ కలర్లో ఉంది. సేమ్ అదే ప్యాటర్న్లో వేరే కలర్ అండి. చూడండి, లీవ్స్ వచ్చేసి యాష్ కలర్లో అండ్ వైట్ కలర్ లీవ్స్ వచ్చాయి. చాలా బాగుంది డ్రెస్ మాత్రము. అండ్ హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అని చెప్పాను కదా, సేమ్ అలానే ఉంటుంది. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది ప్లెయిన్గా. చాలా బాగుందండి డిజైన్ మాత్రం. దీని సైజ్ కూడా డబల్ ఎక్స్ఎల్ సైజే అండి. ఎక్సెల్ డబ్ ఇందాక చూపించిన దాంట్లో డబల్ ఎక్స్ఎల్, ఇది ఈ ఈ ప్యాటర్న్లో డబల్ ఎక్స్ఎల్ ఉంది. అండ్ ఇంకొకటి చూపిస్తున్నాను, ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ సైజే అండి. చూడండి, ఇది ప్యూర్ కాటన్ అండి. ఇందాక రేయాన్ కాటన్ అని చెప్పాను కదా, ఇది ప్యూర్ కాటన్. చాలా బాగున్నాయి డ్రెస్సెస్ మాత్రము. దీంట్లో మాత్రం ఇది వన్ పీస్ మాత్రమే ఉంది చూడండి, చాలా బాగుంది. ఎల్లో కలర్లో వచ్చేసింది, white and black colour design ఇచ్చారు చూడండి, ఎంత చాలా బాగుందో. క్లాత్ కూడా చాలా థిక్గా ఉంటుందండి. వీటికి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చారు. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది.
లెంత్ కూడా చాలా ఎక్కువగా ఉందండి. లెంత్ చాలా చిన్నగా ఉందని ఏమనుకోవద్దు, లెంత్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది చూడండి. ఈ సైజ్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్. క్లాత్ అయితే చాలా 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 బాగుంది, థిక్గా ఉంది. సైజ్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ అండి. అస్సలు మిస్ చేసుకోకండి. ఫైవ్ ఫిఫ్టీకి టూ టాప్స్. అండ్ వాటిలోనే ఇంకొకటి చూడండి, ఇది కూడా చాలా బాగుందండి ఈ డ్రెస్ మాత్రము. ఇక్కడ వచ్చేసి నెక్ దగ్గర వచ్చేసి బటన్స్ ఇచ్చారు, కాలర్ నెక్ వచ్చేసింది. ఇది వచ్చేసి షిఫాన్ క్లాత్ అండి. క్లాత్ అయితే షిఫాన్, కాటన్ కాదు, షిఫాన్ క్లాత్. వాటి లోపల చూడండి లైనింగ్ ఉంది లోపల మాత్రం. ఇక్కడ స్టమక్ దగ్గర అయితే ఇలా డిజైన్ ఇచ్చారు, బెల్ట్ టైప్ ఇచ్చారండి. వెనకాల బెల్ట్ ఇలా కట్టుకోవడానికి వస్తుంది, చాలా బాగుంది ఇది కూడా. అండ్ ఇక్కడ త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చారు. వీటికి ఇక్కడ డిజైన్ వచ్చింది చూడండి, బెలూన్స్ హ్యాండ్స్ అంటారు చూడండి, ఆ టైప్లో వచ్చేసింది, చాలా బాగుంది. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇవి ఈ బెల్ట్ వచ్చేసి వెనకాల కట్టుకోవడానికి వస్తుందండి, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. దీని సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. వీటికి బాటమ్స్ ఉండవండి, ఓన్లీ టాప్స్ ఇవి, బాటమ్స్ అయితే ఉండవు. వీటిలో ఇంకొక కలర్ అండి, వాటిలోనే ఇంకొక కలర్, ఇది కూడా చాలా బాగుంది చూడండి. ఇక్కడ కాలర్ నెక్ వచ్చేసింది, ఇవన్నీ బటన్స్ ఇచ్చారు, ఇక్కడ బెల్ట్ ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసి బెల్ట్, చాలా బాగుంది. లోపల అయితే లైనింగ్ ఇస్తారండి, లైనింగ్ లేకుండా అయితే డ్రెస్ లేదు. ఈ లై దీనికైతే లైనింగ్ ఖచ్చితంగా ఉంటుంది. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. బాటమ్ ఉన్న డ్రెస్సెస్ ఉంటే చూపించండి, చూపిస్తాను మేడం. ఈ లైవ్లో మాత్రం ఇవి ఆఫర్ ప్రైస్లో పెట్టాను కాబట్టి దీంట్లో చూపించాను. నెక్స్ట్ డే అయితే బాటమ్ ఉన్న డ్రెస్సెస్ అయితే కంపల్సరీ చూపిస్తానండి. చూడండి బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. Only five fifty two tops అండి, ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే, అస్సలు మిస్ చేసుకోకండి.
ఇవి చూడండి, ఫ్రాక్ ఫుల్ వస్తుందండి. ఇదైతే చాలా బాగుంది, మెరూన్ కలర్లో ఉంది ఈ డ్రెస్ మాత్రము. ఇదంతా ప్రింట్ ఇచ్చారు, ఇదంతా ప్రింట్ ఉంది, చాలా బాగుంది చూడండి. ఇవన్నీ కుందన్స్ టైప్ వచ్చాయి. అండ్ హ్యాండ్స్కి కూడా ఇలా ఉంటుంది చూడండి, త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చారు, వాటికి కూడా ప్రింట్ ఉంటుంది. ఇప్పుడు అవైలబుల్లో లేవా అంటే ఉన్నాయి మేడం, ఒక్క నిమిషం. ఇలా ఉంటాయి. ఇది టాపు అండ్ ఇది బాటమ్ అండి. వీటిలో సే ఒకటే కలర్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి, ఎక్సెల్ సైజు. ఇది వచ్చేసి టాపు అండ్ బాటము చూపించమన్నారు కదా, చూపిస్తున్నాను. అండ్ దీనికి వచ్చేసి చున్నీ ఉంటుందండి. ఇది చూడండి, నైరా కట్లో వస్తుంది. వర్క్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది సైజ్ వచ్చేసి ఎక్స్ డబల్ ఎక్సెల్ సైజ్ అండి. వర్క్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ వీటికి చున్నీ ఇలా ఉంటుందండి. చున్నీ డబల్ షేడ్లో ఉంటుంది, green and white colour double షేడ్లో ఉంటుంది. అండ్ దీని బాటమ్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంటుంది, ఇలా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అండి. కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయొచ్చు. నా WhatsApp number seven five six nine eight seven zero eight double five.
ఇంకా వేరే లేవా? ఉన్నాయి మేడం, ఎందుకు లేవు? అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది వచ్చేసి చూడండి, ఈ సైజ్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి, ఫుల్ ఉంటుంది. టోటల్గా green and blue colour print వచ్చేసింది. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. చాలా హెవీగా ఉంది మా ఈ డ్రెస్ మాత్రం. అండ్ కింద వచ్చేసి ఇలా వస్తుంది చూడండి కింద. సైజ్ డబల్ ఎక్స్ఎల్ అండి, చాలా బాగుంది, మెరూన్ కలర్లో ఉంది. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్కి టూ పీసెస్లో ఆఫర్ ప్రైస్లో అయితే ఉన్నాయి. కొరియర్ చేస్తారా? చేస్తాను, చేస్తాను మేడం కొరియరు. ఇది చూడండి, గ్రీన్ కలర్లో ఉంది. మీ లొకేషన్, మా లొకేషన్ అలా చెప్పరు, మీరు అడ్రస్ పంపిస్తే మీ అడ్రస్కి నేను కొరియర్ చేస్తాను. చూడండి, ఇది గ్రీన్ కలర్లో ఉంది, white and gold colour print ఇచ్చారు, చాలా బాగుంది చూడండి. నెక్ దగ్గర అయితే ఇలా డిజైన్ వచ్చేసింది, చాలా అంటే చాలా బాగుంది. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీనికి స్లీవ్ లెస్ ఉంటాయండి, లోపల స్లీవ్స్ ఉంటాయి, కుట్టుకోవాలి తర్వాత. స్లీవ్స్ ఉన్నాయి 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 ఇక్కడ ఉన్నాయి చూడండి స్లీవ్స్. స్లీవ్స్ అయితే లోపల ఉన్నాయి, ఇక్కడైతే స్లీవ్లెస్ అండి. నెక్ దగ్గర చూడండి డిజైన్ చాలా అంటే చాలా బాగుంది. కింద బాటమ్ దగ్గర అయితే ఇలా ఉంటుంది డిజైన్, వైట్ కలర్ లో గ్రీన్ కలర్ ప్రింట్ ఇచ్చారు, ఇలా డిజైన్ వస్తుంది. చాలా బాగుంది మేడం. ఇది కూడా త్రీ హండ్రెడ్కి ఫైవ్ ఫిఫ్టీకి టూ టాప్స్లో అయితే అవైలబుల్లో ఉంది. ఇది చూడండి, ఎల్లో కలర్ పైన వైట్ కలర్ ప్రింట్ ఇచ్చారు, చాలా బాగుంది. చెక్స్ టైప్ వచ్చేసింది చూడండి. దీని సైజ్ వచ్చేసి మేడం దీంట్లో మాత్రం ఎక్సెల్ ఉంది, డబల్ ఎక్సెల్ ఉంది, ఎం సైజ్ కూడా ఉంది మేడం దీంట్లో. అక్కడ పింక్ కలర్ ఉన్నాయి తీసుకురా దీంట్లో ఎక్సెల్ ఎం సైజ్ ఉన్నాయి మేడం, రెండు ఉన్నాయి సేమ్ చూడండి, సేమ్ అండి. ఇది వచ్చేసి ఎం సైజు, సేమ్ దీనిలానే ఉంటుంది, కానీ ఇది వచ్చేసి ఎం సైజు, ఇది వచ్చేసి ఇవి sleeves three by four hands ఉంటాయి. హ్యాండ్స్ దగ్గర ఇలా బటన్స్ వచ్చాయి చూడండి, ఇలా ఉంటుంది. చాలా బాగుంది మేడం. ఇది కూడా త్రీ ఫైవ్ ఫిఫ్టీకి టూ టాప్స్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఎనీ టాప్స్ చూస్ చేసుకోండి. ఫైవ్ ఫిఫ్టీకి టూ టాప్స్ ఖచ్చితంగా తీసుకోవాలి. క్లాత్ అయితే చాలా బాగుందండి, ప్యూర్ కాటన్. ఇది వచ్చేసి సైజు చెప్పాను కదా, ఇది ఎక్సెల్. ఇంకొకటి దీంట్లోనే సేమ్ ఎం సైజ్ అండి, ఎమ్. ఇది వచ్చేసి ఎమ్, ఇది వచ్చేసి డబల్ ఎక్సెల్ ఎక్సెల్ సైజ్ అండి. ఏది కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ తీయండి. సైజ్ మాత్రం మనం మెన్షన్ చేయండి దాంట్లో. అండ్ దాంట్లోనే ఇంకొకటి ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ప్యూర్ కాటన్ అండి, రయాన్ కాటన్ కాదు, వేరే కాటన్ కాదు, only pure cotton. Three by four hands ఇచ్చారు. సైజ్ వచ్చేసి ఎం సైజ్ అండి, దీనికి ఎం సైజ్. ఇది టోటల్ ఫ్రాక్ మోడల్ ఉంటుంది చూడండి, ఇలా ఉంటుంది. సైజ్ వచ్చేసి ఎం సైజ్. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ది ఈ కలర్లో మాత్రం ఎం సైజ్ మాత్రమే అవైలబుల్లో ఉందండి, వేరే సైజెస్ అవైలబుల్లో లేవు. వైట్ అండి, ఇది డబల్ ఎక్సెల్ సైజ్ అండి. వైట్లో డబల్ ఎక్సెల్ సైజ్ ఉంది. వీటిలో అయితే త్రీ సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి, X L, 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 X L, double X L అండి. త్రీ సైజెస్ సేమ్ దాంట్లో చూడండి, సేమ్ సేమ్ ప్యాటర్న్, సైజెస్ మాత్రం డిఫరెంట్ అండి. ఇది వచ్చేసి ఎక్సెల్ అండ్ ఇది వచ్చేసి ఎల్, ఇది డబల్ ఎక్సెల్ అండి. సేమ్ దాంట్లో డబల్ ఎక్సెల్, ఎల్, ఎక్సెల్ అయితే అవైలబుల్లో ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇది కూడా ఫ్రాకే అండి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇస్తారు. ప్యూర్ కాటన్ అండి ఇది మాత్రం. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. Yellow, ash colour and blue colour, three colours తో డిజైన్స్ ఇచ్చారు. ఇలా ఉంటుంది డిజైన్.
వీటిలో త్రీ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయని చెప్పాను కదా. ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీకి two tops, any tops choose చేసుకోండి. ఇది పింక్ కలర్లో అయితే అవైలబుల్లో ఉంది. సేమ్ చూడండి, ఇది కూడా చాలా బాగుందండి. ఫైవ్ ఫిఫ్టీ ఆఫర్ ప్రైస్లో అయితే పెట్టాను. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అండి. Only top six hundred top five ఫిఫ్టీకి టూ టాప్స్ అయితే మీకు ఆఫర్ ప్రైస్లో పెట్టాను. చూడండి, ఇది వచ్చేసి టాప్ అండి, స్ట్రైట్ కట్ టాప్స్ చాలా బాగున్నాయి. దీనికి కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చారు. అండ్ హ్యాండ్స్ దగ్గర ఇలా ఉంటుంది, ఇట్లా బటన్స్ ఇచ్చారు. చాలా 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 బాగుందండి. పింక్ కలర్ లో అవైలబుల్లో ఉంది. సేమ్ కలర్ సేమ్ ప్యాటర్న్ లో త్రీ సైజెస్ అవైలబుల్లో ఉన్నాయండి. డబల్ ఎక్స్ఎల్, ఎల్, ఇది వచ్చేసి ఎల్, ఇది double X L and M size అండి. ఇది వచ్చేసి ఎం సైజ్, ఇది X L, L M M double X L, X L ఉంది అండ్ ఎల్ కూడా ఉంది. M L X L double X L three సైజెస్లో మాత్రం ఇవి అవైలబుల్లో ఉన్నాయండి. పింక్ కలర్ పైన వైట్ కలర్ ప్రింట్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఇవి ఫైవ్ ఫిఫ్టీకి టూ టాప్స్ ఆఫర్ ప్రైస్లో అయితే పెట్టాను. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి, పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ మాత్రం, ప్యూర్ కాటన్. చూడండి, ఇక్కడ వచ్చేసి బటన్స్ ఇచ్చారు నెక్ దగ్గర. సింపుల్గా చాలా బాగుంటుందండి ఆఫీస్ వేర్కి అయితే. చూడండి, బ్యాగ్ కూడా ఇలానే ఉంటుంది, చాలా బాగుంది. వీటిపైన వైట్ కలర్ ప్లాజో అయినా వైట్ కలర్ లెగ్గిన్ అయినా చాలా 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 బాగుంటుందండి. ఇవి క్లాత్ కూడా చాలా బాగున్నాయి. సైజెస్ చెప్పాను కదా, sizes L, M, X L, double X L three sizes pink కలర్లో అవైలబుల్లో ఉన్నాయి. వీటిలో మాత్రము ఈ ఈ క్లాత్లో మాత్రము త్రీ సైజెస్ అవైలబుల్లో, ఒకటే సైజ్ అవైలబుల్లో ఉంది, అది ఎం సైజ్ మాత్రమే. అండ్ ఎల్లోలో మాత్రం ఎమ్ డబల్ ఎక్స్ఎల్ సైజ్ అవైలబుల్లో ఉందండి. ఏది కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. నేను ఈ లైవ్లో పెట్టిన ఫ్రాక్స్ అన్నీ అండి, ఇంకొకటి మిస్ చేశాను, సారీ. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
చూడండి, ఇది కూడా చాలా బాగుందండి. సైజ్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్. దీంట్లో సింగిల్ కలర్ ఆప్షన్ మాత్రమే ఉంది. ఈ స్టాక్ మాత్రం స్టాక్ అవుట్ అయిపోయిందండి. ఇది ఒక్క పీస్ మాత్రమే మిగిలింది. ఆఫ్లైన్లోనే ఈ స్టాక్ అవుట్ అయిపోయాయి. ఇది ఒక్క పీస్ మిగిలింది కాబట్టి మీకు చూపిస్తున్నాను. సైజ్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ అండి. డిజైన్ చూడండి ఎంత చాలా యూనిక్గా ఉందో. నెవీ బ్లూ కలర్లో మాత్రం చాలా బాగుంది. డబల్ ఎక్స్ఎల్ సైజు. వీటికి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చారు. క్లాత్ అయితే చాలా బాగుందండి. ప్యూర్ కాటన్ క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా ఉందండి. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇక్కడ ఇట్లా ప్లేట్స్ ఇచ్చారు, ఇట్లా కుచ్చులు అంటారు కదా, అవి ఇచ్చారండి. చాలా లెంత్ కూడా చాలా ఎక్కువగా ఉంది. బ్యాక్ వచ్చేసి మనకి కంఫర్టబుల్ కోసం ఇట్లా డోరీస్ ఇచ్చారండి కట్టుకోవడానికి, చాలా బాగుంది. బ్యాక్ చెప్పాను కదా ఇలా ఉంటుంది. వీటి లోపల లైనింగ్ ఉంటుందండి, ఖచ్చితంగా లైనింగ్ ఉంది ఈ క్లాత్కి మాత్రము, అస్సలు మిస్ చేసుకోకండి. ఎయిట్ ఫైవ్ ఫిఫ్టీకి టూ టాప్స్లో అయితే ఈ డ్రెస్ అయితే అవైలబుల్లో ఉంది. ఇది ఒకటే డ్రెస్ ఉందండి, అస్సలు మిస్ చేసుకోకండి. అన్ని లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉన్నాయి. ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకి మాత్రం ఈ డ్రెస్సెస్ అయితే దక్కుతాయి. వెంట వెంటనే పర్చేస్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. బాయ్. మరి నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మరి మరొక వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.